నమస్తే అండి. ఈపీఎఫ్ఓ వారి నుండి 2025వ సంవత్సరంకు నోటిఫికేషన్ అన్నటువంటిది రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషను ఈపీఎఫ్ఓ వారి నుండి జారీ చేయడం జరిగింది కాబట్టి మొత్తంగా మనం చూసినట్లయితే 111 పోస్టులకు ఈపీఎఫ్ఓ వారి నుండి నోటిఫికేషన్ అన్నటువంటిది భర్తీ చేయడానికి, జారీ చేయడానికి నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఏమి చదివి ఉండాలి అన్నటువంటిది, మరి ఈ పోస్టులకు అర్హత ఏంటి, వయసు ఎంత ఉండాలి అన్నటువంటిది మనం చూసినట్లయితే, ఈ యొక్క వీడియో చూసినటువంటి మీరు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా ఈ యొక్క సమాచారమును అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమాచారాన్ని చేరవేయగలిగినట్లయితే మనం వారికి సహాయం చేసినటువంటి వారుగా ఉంటాం. మనం ఈ యొక్క EPFO notification 2025 off line mode ద్వారా మాత్రమే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నటువంటి అభ్యర్థులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆఫ్లైన్ ద్వారా ఈ యొక్క ఈపీఎఫ్ఓలో ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయడానికి వారు నోటిఫికేషన్ జారీ చేసి ఉన్నారు. మనం చూసినట్లయితే మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయి ఏంటి అన్నటువంటి చూడగలిగినట్లయితే, మొత్తం పోస్టులు వచ్చిన తర్వాత 111 పోస్టులు ఉన్నాయి. ఈ 111 పోస్టులు మరి ఏమేమి ఉన్నాయి అన్నటువంటి మనం కనుక చూసినట్లయితే, ఏఈ మరియు junior engineer and more officers పోస్టులు నోటిఫికేషను ప్రకటించడం జరిగింది. ఈ యొక్క అప్లికేషన్ అప్లై చేయడానికి ప్రారంభ తేదీ ఎప్పటి నుండి అన్నటువంటిదిగా మనం కనుక చూడగలిగినట్లయితే 18/7/2025న ఈ యొక్క పోస్టులకు నోటిఫికేషన్ చేయడానికి ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్ ప్రక్రియ అన్నటువంటిది ప్రారంభించడం జరిగింది.
అదేవిధంగా ఈ యొక్క పోస్టులకు మరి లాస్ట్ డేట్ ఏంటి అన్నటువంటిది మనం కనుక చూడగలిగినట్లయితే, ఈ పోస్టులకు మరి అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులు 15-9-2025 సంవత్సరంలో ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. 15-9-2025 అనగా సెప్టెంబరు 15వ తారీఖు వరకు ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఏజ్ వచ్చిన తర్వాత ఇందులో maximum age limit should not be exceeding 56 years ఉండాలని తెలియజేస్తున్నారు. 56 ఇయర్స్ లోపల ఉండాలని తెలియజేస్తున్నాను. ఈ యొక్క age relaxation is applicable as per the rules ప్రకారంగా మాత్రమే ఈ యొక్క ఏజ్ విషయంలో వారు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ పోస్టులకు మరి క్వాలిఫికేషను ఏం చదివి ఉండాలి, ఏమేమి అర్హతలు కలిగి ఉండాలి అన్నటువంటిది చూడగలిగినట్లయితే, ఈ యొక్క ఈపీఎఫ్ఓ పోస్టులకు అప్లై చేసేటువంటి అభ్యర్థులు ఈ విధమైనటువంటి అర్హతలు కలిగి ఉండాలని తెలియజేస్తూ ఉన్నారు. అభ్యర్థినులు అభ్యర్థులు కూడా వారు క్వాలిఫికేషన్ ఏమి మెన్షన్ చేశారంటే బీటెక్, బిఈ, డిప్లొమో చేసినటువంటి అభ్యర్థులు ఈ యొక్క 111 పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఈ 111 పోస్టులు మరి మనం చూసినట్లయితే పోస్ట్ వారీగా ఏ పోస్టుకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, వాటి యొక్క డీటెయిల్స్ను మనం కనుక ఇప్పుడు క్లుప్తంగా వివరంగా చూద్దాము. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సివిల్ పోస్టు ఒకటి ఉంది. తర్వాత అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సివిల్ 16 పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ 2 పోస్టులు ఉన్నాయి. మరి జూనియర్ ఇంజనీర్ సివిల్ 33 పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ ఏఏఓ 14 పోస్టులు ఉన్నాయి. ఆడిటర్ పోస్టులు 45 పోస్టులు ఉన్నాయి. ఈ విధంగా 111 పోస్టులకు ఈపీఎఫ్ఓ వారి నుండి ఆఫ్లైన్ మోడ్లో మరి నోటిఫికేషన్ అన్నటువంటిది జారీ చేయడం జరిగింది. ఈ పోస్టులకు శాలరీ ఎంత ఉంటుంది ఏంటి అన్నటువంటిది మనం కనుక చూడగలిగినట్లయితే ఒక్కొక్క పోస్టును బట్టి ఈ శాలరీ అన్నటువంటిది వారు మెన్షన్ చేయడం జరిగింది. శాలరీని బట్టి, పోస్టుని బట్టి శాలరీ అన్నటువంటిది నిర్ణయించడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో చూసినటువంటి మీరు అన్ఎంప్లాయ్మెంట్ యూత్ మరి అన్ఎంప్లాయ్మెంట్ మరి వారికి ఈ సమాచారాన్ని చేరవేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా అన్ఎంప్లాయ్మెంట్ యూత్ వారికి ఈ సమాచారాన్ని చేరవేస్తారని ఆశిస్తున్నాను. ఒకవేళ మీ అమూల్యమైనటువంటి సలహాలను కానీ మీ యొక్క అభిప్రాయాలను కానీ పంపించగలగాలని అనుకున్నట్లయితే ఈ క్రింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాలను కానీ మీ యొక్క సలహాలను కానీ పంపించగలిగినట్లయితే వాటిని నేను స్వీకరించి నా వంతు బాధ్యతగా తీసుకొని మీకు నేను రిప్లై ఇస్తానని తెలియజేస్తున్నాను. మరి అన్ఎంప్లాయ్మెంట్ యూత్ వారికి ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ ద్వారా లేటెస్ట్ జాబ్స్ ఏవైతే వస్తున్నాయో వాటి గురించి కానీ, మరి ప్రజెంట్ ఉన్నటువంటి జాబ్ స్టేటస్ నోటిఫికేషన్లో లేటెస్ట్ వచ్చేటువంటి జాబ్ యొక్క అప్డేషను నేను అన్ఎంప్లాయ్మెంట్ యూత్ వారికి అందించడానికి నా వంతు సహకారంగా నేను వారికి తెలియజేస్తానని భావిస్తున్నాను. మరి ఈ వీడియోని మీరు ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి అన్ఎంప్లాయ్మెంట్ యూత్ వారికి చేరవేస్తారని తెలియజేస్తున్నాను. Thank you.